నిర్మల పట్టణంలో కలెక్టరేట్ సమావేశ మందిరంలో పంచాయతీరాజ్ అధికారుల ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు ఫైజాన్ అహ్మద్ కిషోర్ కుమార్లతో జిల్లా కలెక్టర్ అభిలాష్ అభినవ్ పాల్గొన్నారు వివిధ జిల్లా అధికారులు సిబ్బందితో కలిసి విందును స్వీకరించారు ఈ సందర్భంగా కలెక్టర్ అభిలాష్ అభినవ్ మాట్లాడుతూ ప్రజలంతా అన్ని పండుగలను కలిసికట్టుగా సహోదర భావంతో జరుపుకోవాలని పిలుపునిచ్చారు అన్ని మతాల సారం ఒకటేనని ప్రజలంతా కలిసి కట్టుకుంటూ దేశాభివృద్ధికి పాటుపడాలన్నారు సమాజ సేవ దయాగుణం వంటి మంచి లక్షణాలను అలవాటు చూకోవాలని తెలిపారు ముస్లింలకు ముందస్తు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలు చేసారు కార్యక్రమంలో ఆర్టివ రత్న కళ్యాణి మరియు జిల్లా అధికారులు ఇతర అధికారులు సిబ్బంది పాల్గొన్నారు అసోసియేషన్ కి చాలా చాలా ఎస్ఎల్బి గారికి వచ్చేసిన ముస్లిం సదర్కి అందరికి నా తరఫు నుంచి రంజాన్ ఒక పావన్ మంత్ కాబట్టి చాలా చాలా శుభాకాంక్షలు మామూలుగా ఏం అంటే ఏదో ట్రెడిషన్లో ఫాస్టింగ్ ఎందుకు మనం చేస్తున్నాము అంటే టెక్నికల్గా ఇది ఒక బిహేవియరియల్ ఆస్పెక్ట్ ఉంటుంది ఎందుకంటే ఫాస్టింగ్ చేసిన ఉన్నప్పుడు మీరు మీ సెన్సెస్ కంట్రోల్ చేస్తారు జికలీగా ఇట్ వీ స్టడీ సైకాలజీ హ్యూమన్ సైకాలజీలో ఫుడ్ హాంకర్ ఇస్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ సెన్సరీ డిమాండ్స్ సో విత్ రంజాన్ డూయింగ్ ఇట్ మన అది సెన్సరీ డిమాండ్స్ కంట్రోల్ చేస్తున్నాము ఫర్ వన్ మంత్